విశ్వ నియమం ప్రకారం మీరు యూనివర్స్కి బెస్ట్ ఇస్తే ఆటోమేటిక్గా యూనివర్స్ మీకు కావాల్సింది బెస్ట్గానే ఇస్తుంది. అది ఎలాగా, ఏమిటి అన్న విషయాన్ని ఈ వీడియోలో నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకుంటే హోపోనోపోనో, అడ్వాన్స్ హోపోనోపోనో అర్థం చేసుకోవడం ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. అందరూ ఏంటంటే యూనివర్స్ నుంచి బెస్ట్ కావాలి అంటే వాళ్ళకు కావాల్సిన దానికంటే ఎక్కువగా బెస్ట్గా కావాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ రియల్గా ఆ బెస్ట్ తీసుకోవడానికి మీరు కరెక్ట్గా బెస్ట్గా ఉన్నారా లేదా అన్న విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. బెస్ట్ తీసుకోవాలి అంటే మీరు బెస్ట్గా కూడా ఉండాలి. అలాంటి కొన్ని పాయింట్స్ అంటే బెస్ట్ రిసీవ్ చేసుకోవడానికి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అన్న విషయాలని ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఏదైనా ఒక వస్తువు కొనాలి అని అనుకున్నప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ ఒక వస్తువు కొనాలి అనుకున్నప్పుడు అది ఒక షర్ట్ అవ్వచ్చు, లేదంటే ఒక డ్రెస్ అవ్వచ్చు. దానిని బెస్ట్గా తీసుకోవడానికి ట్రై చేయాలి తప్ప అందులో హండ్రెడ్ ఫిఫ్టీ తగ్గిస్తే బాగుండు, తగ్గితే బాగుండు అని ఆలోచిస్తూ ఉంటే నిజంగా బెస్ట్గా ఉన్నట్టేనా? చాలాసార్లు వినే ఉంటారు, మనం ఉన్నతంగా ఉండాలి, గొప్పగా ఉండాలి అంటే లగ్జరీగా ఉండాలి, కోటీశ్వరులాగా ఉండాలి అని చాలాసార్లు వినే ఉంటారు. అంటే లగ్జరీగా ఉండాలి అంటే ఏదో విచ్చలవిడిగా ఖర్చు పెట్టేయాలి అని మాత్రం కాదు. ఆ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో షాపింగ్కి వెళ్ళారు, ఒక పండగకో లేదంటే ఒక బర్త్డేకో ఒక డ్రెస్ తీసుకోవాలి. మీకేమో ఒక త్రీ థౌజండ్ ఒక షర్ట్ పైన మీకు మనసు పడింది తీసుకోవాలి అని, అంటే రిక్వైర్మెంట్ అనేది ఉంది. ఏంటి, బర్త్డే అవ్వచ్చు, ఒక ఫెస్టివల్ అవ్వచ్చు. ఆ టైంలో వెళ్ళినప్పుడు మీ కోరికని చంపుకోకుండా అక్కడ కనుక ఏదో thousand rupees five hundred rupees షర్ట్తో adjust అయిపోకుండా మీ కోరికని చంపుకోకుండా ఆ బెస్ట్ షర్ట్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఆ బెస్ట్ డ్రెస్ అంటే మీ మనసుకు నచ్చిన డ్రెస్ని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అది మీకు మీరు బెస్ట్ ఇస్తున్నట్టు లెక్క. అంతేకాని ఖర్చు పెట్టమన్నారు విచ్చలవిడిగాని అవసరం లేకుండా ఖర్చు పెట్టడం అనేది బెస్ట్ ఇవ్వడం కాదు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఖర్చు పెట్టాము అంటే అది మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టాలి. డబ్బులు ఇస్తున్నాము అంటే మనస్ఫూర్తిగా ఇవ్వాలి. తీసుకోవడానికేమో ఎన్ని కోట్లైనా రెడీగా ఉన్నట్టు అఫర్మేషన్ చెప్పుకోవడం, కానీ మైండ్లో బెస్ట్ అనే పదానికి మీనింగే తెలియకుండా మైండ్ని ట్యూన్ చేసుకోవడం. గుర్తుపెట్టుకోండి, చాలా నేరో పాయింట్. బెస్ట్ కావాలి అంటే మన ఆలోచనలు కూడా బెస్ట్గా ఉండాలి, మనం తీసుకునే నిర్ణయాలు కూడా బెస్ట్గా ఉండాలి. అలాగే రిలేషన్షిప్ పరంగా బెస్ట్ అంటే అందరూ కూడా రిలేషన్షిప్లో అద్భుతంగా ఉండాలి, బెస్ట్గా ఉండాలి, గుడ్గా ఉండాలి అనుకుంటే సరిపోతుందా అంటే కాదు కదా. అందులో కూడా బెస్ట్ క్వాలిటీస్ ముందు మీలోనే బయటికి తీయాలి. ఎదుటి వ్యక్తిలో కాకుండా ముందు ఆ బెస్ట్ క్వాలిటీస్ ఏంటి, ఒక మంచి రిలేషన్షిప్ ఉండాలి అంటే ఏ విధమైన బెస్ట్ క్వాలిటీస్ ఉండాలి, అలాంటి బెస్ట్ని మీరు కనుక ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటే, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా సింపుల్ ఇది. అప్పుడు ఆటోమేటిక్గా యూనివర్స్ మీకు బెస్ట్ రిలేషన్షిప్ని ఇస్తుంది. అది లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. చాలా సింపుల్ పాయింట్. ఇదే బెస్ట్ ఇవ్వడం అనేది ఆరోగ్యపరంగా వస్తే, అందరికీ ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, సూపర్ డూపర్గా ఉండాలని కోరుకుండడం వేరు. మరి దానికి తగ్గట్టు మీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, చాలా ఇంపార్టెంట్ విషయం. మీ ఆలోచనలు ఎంత బెస్ట్గా ఉంటే ఆరోగ్యపరంగా ఆటోమేటిక్గా అంత మంచి ఆరోగ్యాన్ని మీరు పొందుతారు. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఎప్పుడూ కూడా ఏదో నీరసంగా ఉంటూ, ఏదో యాక్టివ్గా లేకుండా, ఏదో ప్రాబ్లం ఉన్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటే మీరు ఏ విధమైన ఆరోగ్యాన్ని, ఏ విధమైన సంతోషాన్ని మీరు బెస్ట్గా రిసీవ్ చేసుకోగలరు. బెస్ట్గా ఆరోగ్యం ఉండాలి, మంచి ఆహ్లాదకరమైన జీవితం ఉండాలి అంటే మీ ఆలోచనలు అదే విధంగా బెస్ట్గానే ఉండాలి. ఆరోగ్యపరంగా అవ్వచ్చు, ఆనందపరంగా అవ్వచ్చు. పాయింట్స్ చాలా చాలా సింపుల్. వీటి యొక్క అంతరార్థాన్ని మీరు అర్థం చేసుకున్నారు అంటే, సీరియస్గా చెప్తున్నాను, అప్పుడు నిజంగా మీరు బెస్ట్ ఇస్తున్నట్టు ఆటోమేటిక్గా బెస్ట్ మీ లైఫ్లోకి వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే ఈ బెస్ట్ రిసీవ్ చేసుకునే క్రమంలో మనకు బాగా ఉపయోగపడేవి, అది ఆరోగ్యపరంగా అవ్వచ్చు, లేదంటే మనసు ఉల్లాసంగా పెట్టుకోవడానికి అవ్వచ్చు, ప్రకృతిలో ఎక్కువగా నడవడం, అంటే ప్రకృతికి కూడా బెస్ట్ ఇవ్వడం అని అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా ప్రకృతి నుంచి ద్వారా మనకి చాలా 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 పాజిటివ్ ఎనర్జీ యాడ్ అవుతూ ఉంటుంది. ప్రకృతిలో ఎక్కువగా నడవడం అంటే గార్డెన్లో అవ్వచ్చు, పార్కులో అవ్వచ్చు, ఇలాంటివి కూడా బెస్ట్గా అలవాటు చేసుకుంటే, గుర్తుపెట్టుకోండి, బెస్ట్ కావాలి అంటే మన ఆలోచనలు బెస్ట్గా ఉండాలి, మనం చేసే పనులు బెస్ట్గా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ప్రతి దానిని యూనివర్స్ ద్వారా బెస్ట్ని రిసీవ్ చేసుకోగలరు. చాలా సింపుల్, అర్థం చేసుకొని ఫాలో అయితే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇవి నిజంగా కష్టమైన పనులు మాత్రం ఏమీ కావు, అన్నీ మనం చెయ్యదగ్గ పనులే. ఫైనల్గా ఈ వీడియో ద్వారా చెప్పేది ఒకే ఒక్కటి, మీరు యూనివర్స్ నుంచి బెస్ట్ రిసీవ్ చేసుకోవాలి అంటే మీ ఆలోచనలు, మీ మాటలు, మీ ప్రవర్తన, మీ చూపులు అన్నీ కూడా బెస్ట్గా ఉండాలి. చాలా సింపుల్ సింపుల్ కొటేషన్. మీకు బెస్ట్ కావాలి అంటే మీ ఆలోచనలు బెస్ట్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్గా ప్రతిదీ మీ లైఫ్లోకి వచ్చేది బెస్టే, హండ్రెడ్ పర్సెంట్ నిజం, రాసి పెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేశారు అంటే ఇలాంటి వీడియోస్ కావాల్సిన చాలామందికి వీడియోస్ రీచ్ అవుతూ ఉంటాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.